ఇదే అసెంబ్లీలో నాకు మా కుటుంబానికి మా కి జరిగినటువంటి అవమానానికి నా జీవితం ఎప్పుడూ బాధపడలా నా మీద బాంబులతో దాడి చేసినప్పుడు కూడా వీరోచితంగా ఎదుర్కొన్నాం రెండు వేల మూడు సెప్టెంబర్ అక్టోబర్ నాకు ఇప్పటి కూడా జ్ఞాపకం ఆ రోజు నా మీద బాంబులు చేసినప్పుడు చాలా ఒక పానిక్ రియాక్షన్ లో కూడా నేను భయపడలేదు అలాంటి వ్యక్తిని మీరు చూస్తే అది ఆ సంఘటన చూసిన తర్వాత ఇలాంటి కౌరవ సభలో ఉండడం కరెక్ట్గా అది అసెంబ్లీలో చెప్పి దానికి కూడా మైక్ ఇవ్వకపోతే చెప్పేసి బయటొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి అనౌన్స్ చేశాను మళ్లీ క్షేత్రస్థాయిలో గెలిసి అసెంబ్లీని గౌరవ సభ చేసి అసెంబ్లీకి ఎంటర్ అవుతానని చెప్పాను నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాను దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు మామూలుగా సహకారం కాదది నేను ఇన్ని సంవత్సరాలు చాలా సార్లు చాలా ఎలక్షన్లు గెలిచాం కొన్ని ఎలక్షన్లు ఓడిపోయాం ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడూ కుంగిపోలేదు ఎలక్షన్లు గెలిచిన తర్వాత గంతులేయలేదు నిబరంగా ఓడిపోయినప్పుడు ఒక బాధ్యత ప్రతిపక్షంలో వంటి పనిచేయాలి గెలిపించినప్పుడు ఒక బాధ్యత ప్రజలకు మెరుగైన సేవలందించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశాం ఎప్పుడూ ప్రజాప్రత్యాన్నే ఉన్నాం అలాంటిది జరిగిన తర్వాత ఈరోజు మళ్లీ ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి ఒక గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనం స్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం ఏ విధంగా పనిచేయాలో పనిచేస్తాం మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేసి అయితే ఎప్పటికప్పుడు మీరందరూ కూడా మేము ఓటేసాం మా పని అయిపోయింది ఇంకా మీరు చూసుకోండి అని కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నడిపించే బాధ్యత మాకు సహకరించే బాధ్యత మళ్లీ రాష్టంలో ఉండే ప్రజలకు ప్రజలందరం బాగుపడాలంటే ఏం చేయాలనో మేము చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి నడిపించే బాధ్యత తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే మరి బీజేపీ అగ్రనాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్స్ ని ఇక్కడుండే పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వీళ్ళందరూ కూడా ఏదైతే ఒక స్ఫూర్తిని తీసుకున్నామో ఆ స్ఫూర్తితో టోటల్ గా ప్రతి ఒక్క కార్యకర్త సిన్సియర్ గా పనిచేయడానికి ఏ అభ్యర్థి ఉన్నా తమ అభ్యర్థిగా పాటించి బ్రహ్మాండంగా పనిచేశారు వాళ్ళందరినీ అభినందిస్తున్నాం ఈరోజు మా విజయం మూడు పార్టీల కార్యకర్తల సమిష్టి కృషి వారందరినీ అభినందిస్తూ ఈ రోజు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఒకసారి మళ్లీ ఇవన్నీ ఎప్పటికప్పుడు సబ్మిట్ చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా హియర్ మే ఐసే యు ఆర్ వెరీ లౌడ్ you want news always? i am also experienced. i have seen so many political changes in this country. we are in nda. i am going for nda meeting. in course of time, anything will report to you. thank you.